హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు మంచిగా పూజ చేసుకుంటున్నాను. మీరందరూ పూజ చేసుకుని టెంపుల్స్కి వెళ్ళారా? సో నేనైతే మట్టి వినాయకుడినే చేస్తానండి. ఎప్పుడు కూడా మట్టి వినాయకుడికి పూజ చేసుకుంటాను. ఇప్పుడు కూడా మట్టి వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం ఏంటంటే నా చేతులతో నేనైతే వినాయక విఘ్నేశ్వరుని చేస్తాను అన్నమాట. మీకు కూడా చూపిస్తాను చూడండి. మీకు అంతా కనిపించకపో ఉండొచ్చు, కానీ పిక్ యాడ్ చేస్తాను చూడండి. సో మీరందరూ మట్టి వినాయకుడిని పూజించుకున్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా నేనైతే నైవేద్యాలు అయితే ఏమేమి చేశానో మీకు కూడా చూపిస్తున్నాను. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా కామనే కదా. ఇంకా నేను నా చేతులతో విఘ్నేశ్వరుని చేశానని చెప్పాను కదా. మట్టి విఘ్నేశ్వరుడు బొజ్జ గణపయ్య చక్కగా పూజలు అందుకున్నాడు. ఇంకా చూస్తున్నారు కదా ఇప్పుడు. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ వీడియోస్కి సపోర్ట్ చేయండి. వీడియోస్
వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. సో విఘ్నేశ్వరుడి పూజ మీరు ఏ విధంగా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే చాలా మంచిగా చేసుకున్నానండి పూజ అయితే. ఇంకా అలాగే గుడికి కూడా వెళ్ళాము, కానీ వర్షం రావడం వల్ల వీడియో అయితే గుడి దగ్గర తీయలేదండి. సో నేను ఇంటి దగ్గర మాత్రమే చూపిస్తున్నాను. అలాగే నేనైతే మట్టి విఘ్నేశ్వరుని నా చేతులతో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎప్పుడు కూడా మా బాబు చేస్తాడన్నమాట. వాడు చేశాడు, నాకు ఎందుకో చేయాలనిపించింది. చేసింది కూడా చాలా బాగా వచ్చింది. మీకు లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా వచ్చిందన్నమాట. సో నేను నా చేతులతో చేసిన విఘ్నేశ్వరుడికే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా వాడు చేసిన విఘ్నేశ్వరుడిని మా ఫ్రెండ్కి ఇచ్చాను అన్నమాట. సో మీరైతే మట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటారా లేదా కామెంట్ చేసేయండి. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా గుడికి కూడా వెళ్ళాలి. మీరందరూ గుడికి వెళ్ళారా? బొజ్జ గణపయ్యని చూసి వచ్చారా? విషెస్ చెప్పారా లేదా? పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి. సో నేను ఈ వ్లాగ్లోనే మీకు మొన్న శుక్రవారం గుడికి వెళ్ళామండి, దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఆ వీడియోని కూడా మీకు ఇందులోనే చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు ఎంతమంది చూసారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే నేను చెప్పాను కదండి దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామని. ఈ గుడి ఎక్కడనేది ఏంటి అనేది క్లియర్గా మీకు చూపిస్తాను, మిస్ కాకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఎంతమంది ఈ గుడికి వచ్చారో కూడా కామెంట్ చేసేయండి.
నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఈ గుడికి రావడం అనేది. ఇది కాటవరంలో ఉందండి, గోదావరి ఒడ్డున ఉందన్నమాట ఈ గుడి అయితే. నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావడం అయితే. గుడి అయితే చాలా బాగుంది. అమ్మవారు అయితే ఇంకా ఇంకా బాగున్నారన్నమాట. చూసే కొద్దీ చూడాలనిపించింది. కాకపోతే ఏంటంటే జనం చాలా ఎక్కువ వచ్చారనమాట. ఇది శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం అండి మేము వెళ్ళింది. కానీ నాకు అప్పటి నుంచి ఇప్పటికి కుదిరిందనమాట ఎడిటింగ్ అదంతా కూడా. ఇంకా గుడి ముందే పెద్ద రావి చెట్టు అయితే ఉంది, చూస్తున్నారు కదా. మేమైతే మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి అయితే అసలు మేము వెళ్ళిందే మధ్యాహ్నం వెళ్ళామండి. అప్పటికి కూడా జనం అయితే వస్తూనే ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. మాకు దర్శనానికి గంటన్నర టైం అయితే పట్టిందండి. చూస్తున్నారు కదా, చెట్టు అయితే చాలా పెద్దది. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. గోదావరి ఒడ్డునేమో మంచి చాలా బాగుంది. చాలా ప్రశాంతమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం, అదంతా నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు ఎప్పుడు వెళ్ళి ఉండకపోతే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారు ఏది అనుకుంటే అది జరిగితే ఇక్కడ పక్కన మండపం అయితే ఉందండి, భోజనాలు పెట్టే మండపం. ఇక్కడ అనుకున్నవి తీరినట్టయితే కనుక భోజనాలు పెట్టుకుంటానని చెప్పుకుంటారంట. అలా చెప్పుకున్న వాళ్ళు భోజనాలు పెట్టుకుంటారంట. మీకు అది కూడా చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు ప్రదక్షిణ చేసిన తర్వాతనే అమ్మవారి దర్శనానికి అయితే వస్తున్నారు. చూసారు కదా దర్శనానికి ఎంతమంది జనం ఉన్నారో ఈ టైంలో కూడా. మాకు నిజంగానే గంటన్నర పట్టిందండి. ఆ తర్వాత గుడి పైనే గోదారమ్మ ఉందన్నమాట. ఇంకా చూడడానికి అయితే మేము పైకి వచ్చేసాము. చాలామంది వచ్చున్నారు చూడడానికి. గోదావరి కూడా దగ్గర గంట వచ్చేసింది కదా, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూడండి, నిజంగా చాలా బాగుంది. మీలో ఎంతమందికి గుడి తెలుసు అనేది కామెంట్ చేసండి. ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే పిక్స్ తీసుకుంటున్నారన్నమాట. మేము కూడా కొద్దిసేపు అలా కూర్చుని ఆస్వాదించాము గాలిని అయితే. ఫైనల్గా ఇంకా భోజనాలు చేయడానికి అయితే వెళ్తున్నాము. నేను చెప్పాను కదండి, ఇక్కడ భోజనాల సత్రం కూడా ఉంది. ఇక్కడ అనుకున్న వాళ్ళు భోజనం పెట్టుకుంటానని చెప్తారంట, వాళ్ళు అనుకున్న మొక్కు తీరినట్టయితే. ఇక్కడ ఇంకో గుడి ఉందండి పక్కనే, ఆంజనేయ స్వామి గుడి. మీకు గుడి లోపల కూడా చూపిస్తాను, చూసేయండి. గుడి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా లాస్ట్ శుక్రవారం ఒకటి కదా, చాలా జనం ఎక్కువే ఉన్నారండి. ప్రతి శుక్రవారం కూడా చాలా దుక్కుల నుంచే వస్తారంట ఈ టెంపుల్కి. నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్ళడం అన్నమాట. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి. అమ్మవారిని చూపించలేదండి, ఎందుకంటే మేము వెళ్ళిందే మధ్యాహ్నం కదా. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత ఫొటోస్ వీడియోస్ తీయొద్దని చెప్పారు. సో అందుకని నేను చూపించలేదు.
నేను కూడా చాలా ట్రై చేశానండి మీకు చూపిద్దామని అనేసి, కాకపోతే కుదరలేదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి దర్శనం అయితే మాకు మంచిగా జరిగింది కదండి. ఇప్పుడు మేము అయితే భోజనానికి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, గోదావరి గట్టు కిందనే గుడి అన్నమాట. చాలా ఎక్కువ జనం వచ్చారు లాస్ట్ శుక్రవారం అని చెప్పేసి. ఇంకా మేమైతే భోజనానికి వచ్చేసాం. ఇది కూడా చాలా బాగా పెట్టారండి భోజనం అయితే. పెళ్ళిళ్ళు భోజనాలు పెడతారు చూడండి, ఆ టైప్లో పెట్టారనమాట. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా మేము వెళ్ళిందే మధ్యాహ్నం వెళ్ళాం కదా, సో మేము ఈ మండపంకి వచ్చేసరికి రెండు అయిపోయింది. అయినా ఇంకా ఎంత జనం ఉన్నారో చూడండి అసలు. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.